సిటీ విశ్వవ్యాప్త వీక్షకులందరికీ భక్తి విశేషాలకు స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో మనం ఇవాళ ఫాల్గుణ మాసంలో గ్రామదేవతల యొక్క విశిష్టత, అలాగే ఏ విధానాలు పాటించాలి అనే విషయాన్ని గురించి లలిత కళా సరస్వతి బిరుదాంకితురాలైన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుందాం. అలాగే దీనికంటే ముందుగా మన భారతీయ హైందవ సంస్కృతి వెనకాల దాగున్న ఎన్నో రకాలైనటువంటి విషయాలను మర్చిపోకుండా ముందు తరాల వారికి తీసుకువెళ్దాం, వాళ్ళకి అలవాటు చేద్దాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
ఫాల్గుణ మాసంలో గ్రామ దేవతలకు మనం ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటాం కదా.
అవునమ్మా.
ఈ మాసంలోనే ఈ అమ్మవారికి ఎందుకు పూజ చేస్తారు? అలాగే ఇంకా ఏదైనా విధానాలు కొత్తగా పాటించవలసినవి అమ్మవారికి ఒకసారి వివరించండి.
అమ్మోరు స్పెషల్ అమ్మోరి స్పెషల్.
తల్లి. అవును,
ఈ కార్యక్రమం పేరే అమ్మోరు స్పెషల్. Ctv విశ్వవ్యాప్త వీక్షకులకు, అభిమానులకు, ఆస్తిక మహాశయులకు, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా సనాతన ధర్మ సంరక్షణ వేదిక అయినటువంటి మన భక్తి కార్యక్రమాల వేదిక అమ్మోరి స్పెషల్కి స్వాగతం అండి. అయితే ఇప్పుడు అమ్మోరి స్పెషల్ అని ఎందుకన్నామంటే ఫాల్గుణ మాసం ఆవిడదే.
అవును.
ఫాల్గుణ మాసం ఏదైనా మర్చిపోతే తల్లి చూడండి తిండి పెట్టకుండా మార్చేస్తుంది గదిలో పెట్టి, అలా చేస్తుంది.
అవును.
కనుక ఫాల్గుణ మాసంలో మనం ఈ స్లాట్లో చెప్పుకోబోతున్న, అంటే ఈ విషయాల్లో చెప్పుకోబోతున్న అంశాలు ఏంటంటే, అమ్మవారిని ఎలాగ మనం మన సంప్రదాయానుసారంగా ఎలా చేసుకోవాలి, ఎలా చేస్తే అమ్మవారు శాంతిస్తుంది ఇత్యాది విశేషాలన్నీ కూడా చెప్పుకుందాం. మొట్టమొదట అందరికీ కూడా, మహిళలందరికీ, ఆస్తిక మహాశయులకు, తర్వాత సుమంగళి మహిళలందరికీ కూడా ఫాల్గుణ మాస శుభాకాంక్షలు. ఫాల్గుణ మాసంలో అందరం కూడా ఈ అమ్మవారికి చేయవలసినటువంటి సంప్రదాయ కార్యక్రమాల్లో, సనాతన సంస్కృతి సంబంధ కార్యక్రమాల్లో బిజీగా ఉంటాం. అమ్మవారికి బట్టలు పెట్టడం, అమ్మవారికి పళ్ళు చూపించడం, అమ్మవారికి వాయనం ఇవ్వటం, అమ్మవారికి పసుపు కుంకాలు ఇవ్వటం,
ఇలాంటివన్నీ
ఇలాంటివన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క వీడియో అండి. అమ్మవారికి పసుపు కుంకాలు ఇవ్వటం, అట్లాగే అమ్మవారికి పాదాలు చల్లదనం చేయటం, అమ్మవారికి ఉపహారాలు పెట్టడంతో కార్యక్రమం ముగుస్తుంది.
ముగుస్తుంది. అవును.
కనుక వీటన్నింటి గురించి ఒక్కొక్క విశేషం ఒక్కొక్క వీడియో రూపంలో మీ ముందుకు రాబోతోందండి. అమ్మోరు స్పెషల్ కార్యక్రమానికి మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటి అని అంటే, ఫాల్గుణ మాసం మనం చేయాల్సిన ఈ విధుల్లో మొట్టమొదటి విధి, ఫాల్గుణ మాసం అమ్మవారిని మనం ఇంట్లోకి ఆహ్వానం చేయాలి. ఇంట్లోకి ఆహ్వానం చేయాలి. ఎందుకు చేయాలి అనే దాంతో ఈ వీడియోలు మొదలెడదామండి. ఎందుకు చేయాలి అని అంటే, అమ్మ ఎందుకు కావాలి? మనకి రక్షించడానికి కావాలి. ఆ రక్షించడం ఎందుకు అని అంటే, వేటి బారి నుంచి రక్షించాలి అంటే మహమ్మారుల బారి నుంచి మనల్ని రక్షించాలి. అలాగే గాలి జలటాలు, అమ్మోరు పోయటాలు ఇటువంటి వాటి నుంచి రక్షించాలి. తర్వాత ఋతువు మారుతుంది కాబట్టి వచ్చేటటువంటి అనారోగ్య సమస్యల నుంచి మనల్ని రక్షించాలి. అలాగే మన సనాతన హిందూ సంప్రదాయాల్లో అత్యంత విశేషమైనది ఫాల్గుణ మాసం.
ఫాల్గుణ మాసం
ఎందుకు విశేషమైనది అని అంటే, అమ్మోరు మనతో పాటు ఉండిపోతుంది నెల రోజులు. ఎందుకంటే చాలామంది దేవతలు శాక్తేయ మతం ఫాలో అయ్యేవాళ్ళు, తర్వాత శాక్తేయ సాధనలు చేసేవాళ్ళు, ఉపాసకులకు కూడా లేని స్పెషల్ నుదుట బొట్టు ఉన్నటువంటి, మెడలో తాళి ఉన్నటువంటి సుమంగళి స్త్రీలకి ఇచ్చేసింది అమ్మోరు. ఎందుకంటే ఎంతో కష్టపడి సాధన చేసినా అమ్మ కనిపించదు. కానీ ఈ విధానాల్లో, నేను చెప్పిన విధానాల్లో మీరు చేసి చూడండి. ఈ విధానాల్లో పాత విధానాలు, ఇవన్నీ పాతవి, వీటిల్లో అమ్మ మీకు కనిపించి తీరుతుంది, నిదర్శనం కనిపిస్తుంది, అమ్మ మీకు వినిపిస్తుంది, అమ్మ కనిపిస్తుంది. అమ్మ తలక గాజులు చప్పుడు మనం వినొచ్చు, అమ్మ తలక రాసుకున్న పసుపు మనం పీల్చవచ్చు, ఆఘ్రాణించవచ్చు. అలాగే అమ్మని మనం అప్పుడప్పుడు చెక్ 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 మని చూడొచ్చు. ఇలా చాలా ఉంటాయి. ఆ అవకాశం ఎవరికి ఉంటుంది? ఎంతమందికి ఉంటుంది? ఉండదు. కాబట్టి మనం అమ్మని ఇంటికి రప్పిద్దాం, ఇంట్లో ఉంచుదాం, మన ఇంట్లో తిరగమందాం, మన ఇంట్లో ఉండమందాం, మనల్ని అన్ని రకాల ప్రమాదాల నుంచి కాపాడమందాం. అలాగే మనం చేసే చిన్నో చితకో సేవలు ఆ అమ్మకు మనం చేయడం ఎంతండి, ఏం చేయగలం మనం? చిన్న చితక సేవలు అవి స్వీకరించమందాం. మనం ఏమి ఇస్తామండి? పసుపు కుంకాలు ఇద్దాం, అలాగే ఓ చీర సారీ పెడదాం, ఒడి బియ్యం పెడదాం, అలాగే ఏదైనా పూర్ణం బూరెలతో భోజనం పెడదాం, అలాగే మనం పాదాల చల్లదనం చేసుకుందాం. అవి ఎలా చేసుకుంటే బాగుంటుంది, ఎలా చేసుకుంటే ఇంట్లో అమ్మ తిరగాడుతూ ఉంటుంది, మనకి ఇంట్లో ఆ స్పర్శ తెలుస్తుంది అనేది మనం ఒక్కోటి కూడా చెప్పుకుంటూ ఉందాం. సో ఈ వీడియోలో పరమార్థం మన తాలూకా అర్థం ఏంటి అనేది చెప్పేశానండి. ఈ విషయాలన్నీ కూడా మీరు కూడా యాక్సెప్ట్ చేస్తారని, ఎదురు చూస్తారని, ఎక్కువ మంది వ్యూయర్షిప్ పెంచి మన కార్యక్రమాలకి ఒక ఊపుని ఉత్సాహాన్ని అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన సనాతన సంప్రదాయాల్లో ఉన్న గొప్పదనం ఈ ఫాల్గుణ మాసం, అది ఎందుకు అనేది రాబోయే వీడియోల్లో నేను మీకు చెప్తానండి. ఇక తప్పనిసరిగా మనం ఈ ఫాల్గుణ మాసాన్ని ఈ అమ్మ మాసంగా, అమ్మోరి మాసంగా మార్చుకుందాము.
మన ఇంటికి ఏ చెత్త చెడు కూడా రాకుండా కాపాడుకుందాం. మరిన్ని మరిన్ని అంశాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అలాగే మన సనాతన హైందవ సంస్కృతి పరిరక్షణలో భాగంగా ఈ ఫాల్గుణ మాసంలో మనం సంప్రదాయంగా చేయాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. మన చాలా టైం ఉంది మనకి, కనుక మన కార్యక్రమాలన్నీ కూడా సజావుగా సాగేలా ఆ అమ్మో తల్లి మనకు శక్తినివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బొట్టున్న ప్రతి మహిళ ఈ కార్యక్రమాన్ని లైక్ చేయవలసిందిగా కోరుకుంటూ, అందరి కోసం, మనందరి కోసం, మన తాళి చల్లగా ఉండడం కోసం, మన సౌభాగ్యం మనతో మన జీవిత పర్యంతం ఉండడం కోసం, మన జీవితాలు పిల్లపాపలతో, మన కోడళ్ళు మనల్ని తన్నినా పర్వాలేదు, పిల్లపాపలతో సుఖంగా సౌఖ్యంగా అందరితోనూ కలిసి జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అందరికీ సనాతన హైందవ సంప్రదాయంలో ఉండే మధురిమ మరోసారి ఈ కార్యక్రమాల మూలంగా గుర్తు చేయాలనే ఆశయంతో మేము ముందుకు వస్తున్నాము. మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై భారతీయ సనాతన సంప్రదాయాలు. అలాగే వర్ధిల్లాలి, ఇంకా ఇంకా వర్ధిల్లాలి, మరింతగా వర్ధిల్లాలి, పరిఢవిల్లాలని కోరుకుంటూ అందరికీ నమస్కరించుకుంటూ జై హింద్ అండి.
అమ్మోరు స్పెషల్ కార్యక్రమం బాగుంది. సో ఇంకా రాబోతున్నాయి ఒక్కొక్క విధానాన్ని గురించి మీరు చెప్తూ ఉన్నారని చెప్పారు.
అంతే,
చాలా సంతోషం, మేము వెయిట్ చేస్తూ ఉంటాం
మేము ఎర్ర ఎర్ర చీరలు కట్టుకుని వచ్చేస్తాం మీ దగ్గరికి.
కదా. ఇదండి ఇవాళ మన అమ్మోరు స్పెషల్ స్టార్టింగ్ ఇంట్రడక్షన్ వీడియో.
ఓకే.
ఇక మరికొన్ని అంశాలతో మీ ముందుకు వచ్చేస్తాము. అప్పటి వరకు మీరు మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవడం మర్చిపోకుండా ఉండాలని కోరుకుంటూ ధర్మో రక్షిత రక్షితః.